వైఎస్ షర్మిల ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఉన్నారు. కానీ ఆమె పూర్తిగా Telugudesam పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. తన సొంత ప్రయోజనాల కోసం పార్టీ ప్రయోజనాల్ని పూర్తిగా విస్మరించేశారన్న విమర్శలు తారస్థాయికి చేరుతున్నాయి. ఇప్పటికే అధిష్టానానికి పలు ఫిర్యాదులు కూడా చేరున్నాయి. దీంతో అధిష్టానం ఏపీసీసీ చీఫ్ విషయంలో పునరాలోచనలో పడిందా అన్న సందేహాలు కలుగుతున్నాయి. త్వరలోనే ఆంధ్రప్రదేశ్లో ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలి మార్పు ఉంటుందన్న అభిప్రాయం బలపడుతుంది. వాస్తవానికి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ అంతంత మాత్రంగానే ఉంది. మొన్నటి ఎన్నికలకు ముందు వైఎస్ షర్మిలకు సారథ్య బాధ్యతలు అప్పగించి రాష్ట్రంలో కాంగ్రెస్ పుంజుకుంటుందని ఆ పార్టీ అధిష్టానం ఆశించింది. కానీ అందుకు భిన్నమైన ఫలితాలు వచ్చాయి. వైఎస్ షర్మిలకు నాయకత్వం అప్పగించినప్పుడు కూడా స్వయంగా ఆమె కడపలో ఎటువంటి ప్రభావాన్ని చూపలేకపోయారు. ఆమెతో పాటుగా ఆమె తల్లి కూడా రంగంలో దిగి ఓట్లు అర్థించినప్పటికీ కడప ఓటర్లు షర్మిలని ఆశీర్వదించలేదు. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ కాంగ్రెస్ పార్టీ తన ఉనికిని చాటుకునే స్థాయిలోనైనా ఓట్లు సాధించిన దాఖలాలు లేవు. ఈ నేపథ్యంలో ఎన్నికల తర్వాత కూడా వైఎస్ షర్మిల పూర్తిగా Telugudesam పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారన్న విమర్శలు పెద్ద స్థాయిలోనే వినిపిస్తున్నాయి. చంద్రబాబు ఎజెండాలో భాగంగానే షర్మిల పదే పదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద గురిపెట్టి పార్టీ అభివృద్ధి విషయాలు మాత్రం పక్కన పెట్టేశారన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ముఖ్యంగా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పునరుత్తేజం పొందడానికి అవసరమైనటువంటి అవకాశాలు కనిపిస్తున్నప్పటికీ కూడా అలాంటి ప్రయత్నాలు షర్మిల నుంచి జరగడం లేదంటూ చాలామంది పెదవిరుస్తున్నారు. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పార్టీ కుదేలైపోయినటువంటి సమయంలో Telugudesam పార్టీ వైపు వెళ్ళలేని అనేక మంది ప్రత్యామ్నాయంగా కాంగ్రెస్ పార్టీ వైపు వచ్చే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా వారందరినీ ఆకర్షించి పార్టీని తిరిగి గాడిలో పెట్టాలనేటువంటి శ్రద్ధ వైఎస్ షర్మిల వైపు నుంచి లేదన్న విమర్శలు ఉన్నాయి. అదే సమయంలో ఆమె ఎక్కువ సమయాన్ని హైదరాబాద్లో గడుపుతూ అడపాదడపా ఆంధ్రప్రదేశ్ వచ్చి గెస్ట్ రోల్లోనే కనిపిస్తున్నారన్న విమర్శలు కూడా ఆమె మీద ఉన్నాయి. ఇవన్నీ ఇప్పటికే అధిష్టానం వద్ద చాలామంది కాంగ్రెస్ నేతలు ఫిర్యాదుల రూపంలో చేసి ఉన్నారు. వీటన్నిటి ఫలితంగా త్వరలోనే పీసీసీల పునర్నియామకాలు జరగబోతున్నటువంటి తరుణంలో అందులో ఆంధ్రప్రదేశ్ కూడా ఉంటుందని, ఆ క్రమంలోనే షర్మిల పదవికి ఊస్టింగ్ తప్పదని చాలామంది కాంగ్రెస్ నాయకులు అంచనా వేస్తున్నారు. ఇప్పటికే గడిచిన రెండు మూడు నెలలుగా షర్మిల విషయంలో చాలా చాలా ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఆమెను ఏపీసీసీ అధ్యక్షురాలు పదవి నుంచి తప్పించబోతున్నట్టుగా కథనాలు వస్తున్నాయి. అదే సమయంలో ఆమెకి జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీలో ఏదో ఒక పదవి ఇచ్చి సంతృప్తి పరచబోతున్నారన్నట్టుగా కూడా చెప్తున్నారు. అయితే అది సాధ్యమా కాదా? ఏపీసీసీ అధ్యక్షురాలుగా ఆమెను తీసేస్తే ఆమె తర్వాత ఎవరు అనేటువంటి అనేక ప్రశ్నలు కూడా ఉన్నాయి. వాస్తవానికి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని నడిపించడం కోసం గతంలో శైలజానాథ్, రఘువీరారెడ్డి ఇలాంటి చాలామందితో ప్రయోగాలు చేసినప్పటికీ అవేమీ ఆ పార్టీకి ఫలించలేదు. అలాంటి తరుణంలోనే గిడుగు రుద్రరాజు తర్వాత ఆయన స్థానంలో షర్మిల ఏపీసీసీ అధ్యక్షురాలుగా ముందుకొచ్చారు. ఆమె వచ్చినప్పటికి కూడా పార్టీ ఏమాత్రం పుంజుకున్నటువంటి దాఖలాలు కనిపించకపోవడంతో ఆమెకు ప్రత్యామ్నాయంగా మరొక నాయకుడిని వెదగాల్సినటువంటి పరిస్థితి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మీద పడింది. కానీ ఆంధ్రప్రదేశ్లో అలాంటి నాయకుడు కనుచూపు మేరలో ఎవరూ కానరాకపోవడమే ఇప్పుడు షర్మిలకున్న ఏకైక సానుకూల అంశం. కాబట్టి తగిన నాయకుడు దొరికే వరకు షర్మిలని ఏపీసీసీ అధ్యక్షురాలుగా కొనసాగిస్తారా, లేదంటే ఆమె మీద విమర్శలు వెల్లువెత్తుతున్నటువంటి తరుణంలో ఆమెని వీలైనంత త్వరగా పక్కన పెట్టేటువంటి ప్రయత్నంలో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అడుగులు వేస్తుందా చూడాలి. మరి ఏం జరిగినా వైఎస్ షర్మిల భౌతవ్యం మాత్రం ప్రస్తుతం ఊగిసలాట్లో ఉందనే చెప్పొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.